నమస్తే. ఇప్పుడు ముఖ్యంగా మహిళల్లో ఋతు సమస్యలతో పాటు పీసీఓడి, గర్భసంచిల గడ్డలు ఇష్యూస్ అన్నీ ఎక్కువ వస్తూ ఉన్నాయి. అది చాలా చిన్నపిల్లల్లో కూడా మామూలుగా మెచ్యూరిటీ ఏజ్ ముందు కాలంలో అయితే పద్నాలుగు ఏళ్ళకి పదమూడు ఏళ్ళకి అట్లా అయ్యేది. ఇప్పుడు ఏడు ఎనిమిది ఏళ్ళకి అవుతుంది. దానికి ముఖ్యమైన కారణము మన తినే ఆహారంలో ఉండే హార్మోన్స్, స్టెరాయిడ్స్, కెమికల్స్, మనం వాడే మనం పీల్చే గాలిలో ఉండే టాక్సిన్స్ అన్నీ డైరెక్ట్గా లంగ్స్ నుంచి బ్లడ్లోకి కలిసిపోవడము, మనం తాగుతూ ఉండే డ్రింక్స్లో ఉండే ఇష్యూస్, వీటన్నిటి వలన రకరకాల ఇంబ్యాలెన్సెస్లో జరిగే వాటిల్లో థైరాయిడ్ ఫెయిల్ అయ్యేది, బీపీ షుగర్లుతో పాటు డి త్రీ డెఫిషియన్సీలతో పాటు థైరాయిడ్ సమస్యలతో పాటు పీసీఓడీలు, గర్భసంచుల ప్రాబ్లమ్స్ కూడా, దానికి రక్తహీనత, ఇవన్నీ కలిసే ఉంటాయి. ఒక్కోదానికి ఒక రకమైన ఫుడ్ అనేం కాదు. రైట్ ఫుడ్, మంచి ఆరోగ్యకరంగా వ్యాయామం చేయడము, యోగా చేసుకోవడము, చిన్నపిల్లలతో ఆడుకోవడము, సింపుల్గా ఒక జంతువులతో ఒక చెట్లు పెంచడము, ఒక హాబీస్, ఒక కొండలు చేయడము, పెయింట్ చేయడము, ఇలాంటి అలవాట్లన్నీ ఉంటే అసలు మీరు ఏం తింటా ఉండరు, ఏ రకంగా వెజిటబుల్స్ను మనం కెమికల్ లేకుండా ఎట్ట పండించుకొని తింటే ఏ రకమైన ఉపయోగము, ఇలాంటి విషయాలన్నింటినీ చిన్నప్పటి నుంచినే పిల్లలకి మనం అవగాహన చేయించాలి. ముఖ్యంగా తల్లుడికి ఆరు ఏడు హిమోగ్లోబిన్ ఉంటే వాళ్ళకి పుట్టే పిల్లలకి అసలు శక్తి ఉండదు కాబట్టి ఫోలిక్ యాసిడ్లు, జింకులు, మాత్రలన్నీ ఇస్తూ ఉంటారు. సో ఈ మాత్రలన్నీ ఇచ్చినప్పుడు లోపల ఉండే పెరిగే బిడ్డ కూడా కెమికల్స్తో పెరిగిన బిడ్డ కాబట్టి వాళ్ళకు జబ్బులు వస్తూ ఉన్నాయి. అందుకే ఆరు ఏడు ఏళ్ళకి ఎనిమిది ఏళ్ళకి వాళ్ళకి మెచ్యూరిటీ రావడము, హిమోగ్లోబిన్ తగ్గిపోవడము, రకరకాల జబ్బులు జబ్బులు బారిన ఇరవై ఏళ్ళకి వచ్చేటప్పటికి ఎక్కువ మందికి జబ్బులు బారిన పడుతూ ఉన్నారు. వీటికన్నిటికీ ముఖ్యంగా మనం చేయాల్సిందేమి, తల్లి గర్భం అయ్యే ముందరగానే ఆమె హిమోగ్లోబిన్ పద్నాలుగు ఉండేట్లుగా ఆమె ఆరోగ్యంగా ఉండేటప్పుడు గర్భం ధరించాలి. అప్పుడు పుట్టే బిడ్డ న్యాచురల్గా ఆకుకూరలు, కూరగాయలు, సీజనల్ ఫ్రూట్స్ ఇవి తిని ఆరోగ్యకరంగా ఉంటే పుట్టే బిడ్డ కూడా ఆరోగ్యంగా ఉంటాడు. కాబట్టి వాళ్లకు జెనెటికల్ డిజార్డర్స్, రకరకాల సమస్యలు లేకుండా ఉంటాయి. సో ఇప్పుడు వచ్చింది కాబట్టి ఇప్పుడు సొల్యూషన్ కాదు. పెళ్లి చేసుకునేటప్పుడే కులము, మతము, డబ్బులు చూడకుండా మీ హిమోగ్లోబిన్ ఎంత ఉంది అనేది టెస్ట్ చేయించుకొని సర్టిఫికేట్ పెట్టుకోవాలా. ఇప్పుడు ఎత్తైతే కోవిడ్ సర్టిఫికేట్ అట్లా సర్టిఫికేట్ పెట్టుకోవాలా. రెండోది, మనకంటే చిన్నోళ్ళతో, మన ఇంట్లో ఉండే పెద్దోళ్ళతో వీళ్ళ బిహేవియర్ ఎట్లుంది అనేది అబ్జర్వ్ చేయాలి. ఇంత అవేర్నెస్ ఉండే కపుల్ పెళ్లి చేసుకుంటే వాళ్ళకు పుట్టే బిడ్డలు ఆరోగ్యకరంగా, ఆనందకరంగా ఉంటారు. ఆహార విధానాలు, జీవన విధానాలు ఇప్పుడు అందరికీ తెలుసు ఏం తినాలని, వాటిని మార్చుకొని ఎప్పుడు అవసరమైతే తప్ప హాస్పిటల్ పోకుండా ఉండగలిగితే, మాత్రలు, పెయిన్ కిల్లర్లు, అనవసరంగా రకరకాలన్నీ మందులు వేయకుండా ఉంటే మీరు ఆరోగ్యంగా ఉంటారు, మీ కుటుంబము ఆరోగ్యంగా ఉంటుంది. నమస్కారం.